Hello guys, welcome to our back to our channel. Rythu Bharosa యాసంగి పెండింగ్ నిధులు విడుదల, సర్పంచ్ ఎన్నికలు పెండింగ్ చెల్లింపు. అందరికీ డబ్బులు పడుతున్నాయి, పడుతున్నాయా? పడబోతా పోతే
అలా వానాకాలం డబ్బులు ఎట్లా వేసిర్రో ఇప్పుడు సుతం మళ్ళా మనకు డబ్బులు పడితే ఎంతో బాగుంటుంది. ఆ డబ్బులు పడితే చాలా బాగుంటుంది. ఎందుకు వేస్తలేరు? ఏ సం వానాకాలం డబ్బులు పడ్డట్టు యాసంగి డబ్బులు ఎందుకు పడలేదు? పడితే బాగుంటుంది కదా, రైతులకు సుతం ఇబ్బంది లేకుండా బాగా మంచిగా పంటకు ఏదో రైతులు మందు బస్తాలో పెట్టుబడికో దేనికో దానికి మంచిగా వాళ్ళకు సుతం కొంచెం కష్టం కాకుండా అప్పు లేకుండా కొంచెం సేఫ్టీ అవుతాయి కదా, ఉంటే బాగుంటుంది. వేస్తే చాలా బాగుంటుంది కదా. ఓట్లు వస్తున్నాయి కదా, ఓట్లు వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు ఓట్లు వచ్చినప్పుడే డబ్బులు వస్తాయని వానాకాలం డబ్బులు వేసినట్టు యాసంగి డబ్బులు సుతం వేస్తే బాగుంటుంది కదా.
వానాకాలం.
ప్రభుత్వానికి ప్రభుత్వం మీద ఎంతో నమ్మకం ఉంటుంది జనానికి. ఎందుకు ఇలా వేస్తలేరు డబ్బులు? మా రైతన్నలు బాగా కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు, ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఫ్రీ బస్సు అని జనం ఆధార్ కార్డు అటు ఇటు తిరగంగానే అయిపోతుందా? అన్ని సూతం చూసుకోవాలి ప్రభుత్వం. అన్నిటికీ సూతం చూసుకొని ఒక్కొక్కటి సరి చేసుకుంటా ప్రభుత్వం రావాలి. ఎందుకు అలా చేస్తున్నారు? ప్రభుత్వం మీద జనానికి నమ్మకం లేకుండా అయిపోతుంది. ఎన్నికలు రాగానే ఓటు వెయ్యాలి అంటే ప్రభు జనానికి సూతం నమ్మకం కలగదు. జనాన్ని మీద ప్రభుత్వాన్ని నమ్మకం లేకుండా చేసుకోకండి. వానాకాలం డబ్బులు పడ్డట్టు యాసంగి డబ్బులు సూతం పడితే ఎంతో చాలా బాగుంటుంది కదా. ఎందుకు వేస్తలేరు? దేనికైనా కానీ రైతన్నలు అబ్బా మేము అనుకోగానే ప్రభుత్వం మాకు చాలా మేలు చేసింది, మమ్మల్ని వాదుకు ఆదుకున్నది ప్రభుత్వం అని మీ మీద చాలా నమ్మకం ఉంటుంది కదా. రైతన్నలు ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుల పాలు, ఖర్చుల పాలు అన్నిటికీ బాధపడుకుంటా వస్తున్నారు. మీరు కొన్ని మీరు ఏసంగి డబ్బులు వానాకాలం డబ్బులు పడ్డట్టు మనకు యాసంగి డబ్బులు సూతం పడితే ఎంతో రైతన్నలకు మేలు చేసిన వారవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.